ఈ యొక్క మహాశ్లోకం గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ పరబ్రహ్మ ఎక్కడో ఎక్కడో ఉంది, నా సాక్షాత్ ఇక్కడ శ్వాస రూపంలోనే ఉంది ఆ పరబ్రహ్మ తత్వం. ఎక్కడో పోక్కర్లేదు. పరబ్రహ్మ కోసం ఎక్కడ పోవాలి? శ్వాస దగ్గర పోవాలి. గురువు దగ్గరికి ఎక్కడికి వెళ్ళాలి మనం? హిమాలయాలకు వెళ్ళాలి. గురువు ముక్కులోని గాలి, ముక్కులోని గాలి, ముక్కులోని గాలి, అంతే సంగతులు. గురువు గారికి నమస్కారములు. మీ గురువు నా గురువు ఒకడే, నా గురువు వేరే మీ గురువు వేరేనా? అందరికీ ఒకటే గురువు. ఎవరు? శ్వాస గురువు గారు. కనుక my dear friends, my dear masters and my dear gods, మనమందరూ కూడాను గురువు కోసం బతుకుతున్నాము, గురువుతో బతుకుతున్నాము, గురువు వల్ల బతుకుతున్నాము. గురువు వల్ల బతికినప్పుడు గురువు కోసమే మనం అంకితము.